బోధన్ కాన్స్టిట్యుయెన్సీ ఉపాధ్యాయులు, టీచర్స్ వాళ్ళ క్యాలెండర్ ఉన్నారు. డైరీ 24 సంవత్సరానికి ఈరోజు PRT union వాళ్ళు డైరీ ఆవిష్కరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, మీరంతా ఉపాధ్యాయులు అంటే మా పిల్లలకు బాగా ఫ్యూచర్స్ నేర్పి భవిష్యత్తులో ఎట్లుంటే బాగుంటుందన్న ఆలోచన నుండి మంచి విద్యాభ్యాసం ఇచ్చి మా పిల్లలు మంచి విద్యార్థులు చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, నెక్స్ట్ ఈసారి నేను ఈ మన ఐదు స్కూళ్ళు తిరిగితే స్ట్రెంత్ లేదు, టీచర్స్ ఉన్నారు. మీరు ఏమైనా రిక్రూట్మెంట్ అడుగుతూ ఉన్నారు, ఎందుకు ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. డెఫినెట్గా ప్రతి స్కూల్లో మీ బాధ్యత కూడా ఒక్కొక్క క్లాసులో 35 to 40 students ఉండవలసిందే.
ఇంకా మీకు 2 మంత్స్ టైం ఉన్నది. నెక్స్ట్ ఇయర్కు తప్పనిసరిగా మీరు ఇన్ఛార్జ్ తీసుకోండి. మేము ప్రజలకు చెప్తాం, మా ప్రజలు డబ్బులు ఎక్కువై ఒక్కొక్క పిల్లవాడికి 2-2 వేలు ఖర్చు పెట్టాలని లేదు. కానీ మన ఎడ్యుకేషన్ మీద నమ్మకం లేక, మన విద్య మీద మనకు సరి అయిన అవగాహన లేక బయట పోతా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ ఉపాధ్యాయులు, నేను ఇంతకంటే ఎక్కువ చెప్పను, కానీ తప్పనిసరిగా మీరందరూ బాగా చేస్తారని, ప్రతి కాలేజ్ స్కూల్లో 30, 35 స్టూడెంట్స్ ఉంటారని మీ అందరికీ దానికి మా సహకారం కానీ మా ప్రజల సహకారం కానీ తప్పనిసరిగా మీకుండి మా పిల్లలకు మంచి విద్యా అవకాశం ఇస్తామని చెప్తూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి మీరు మంచి ఉపాధ్యాయులు కావాలి, మీకు ప్రమోషన్ కావాలి, ఇంకా మీ రిజల్ట్స్ బట్టి ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో తప్పనిసరిగా ఫిల్అప్ చేసడానికి మేము కూడా బాధ్యత తీసుకుంటాం. ఎక్కడ పిల్లలు లేనిది మీరు ఉద్యోగాలు వేకెన్సీస్ ఉంటే ఎవరు మా కొరక కాదు. అట్లా ఉద్యోగాలు అంటే చాలా మంది ఉన్నారు ఉద్యోగం కావాల్సిన వాళ్ళు. ఏదన్నా పని చేస్తే మనం ప్రజలకు ఉపయోగపడతా ఉంటే అది మనం గౌరవం ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్ మా శంకర్ కానీ మీరందరూ కానీ ఆలోచించి మన కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా స్టేట్లో నేను చెప్తా ఉన్నాను, టాయిలెట్స్ కానీ ఇంకోటి కానీ నేను తప్పనిసరిగా ప్రతి దగ్గర టాయిలెట్స్ కట్టిద్దాం. టీచర్స్కు వేరే, గర్ల్స్ టీచర్స్కు మీకు వేరే, నా స్టూడెంట్స్కు వేరే కట్టిద్దాం. ఈ విధంగా మీరు నా స్ట్రెంత్ ఎంత పెంచి నా పిల్లలకి ఎంత ఎడ్యుకేషన్ వస్తే అంత నాకు కూడా ధైర్యం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు అది చేస్తారని అభిప్రాయపడతా ఉన్నాను. ఏదైతే స్కూల్ని చదవటానికి ప్రైవేట్ స్కూల్ పంపుతా ఉన్నారో దాన్ని నెలకు 2,000, ఇద్దరు పిల్లలు 4,000, 5,000 ఖర్చు పెట్టి సంవత్సరానికి 50,000 ఖర్చు పెడతా ఉన్నారే, దాన్ని తప్పనిసరిగా మీ పిల్లలు మా పిల్లలు కానీ మంచిగా చదివించి బాగా విద్యావంతులు చేయడానికి టీచర్లు కానీ కన్సల్ట్ ఆఫీసర్లు కానీ మేము కానీ బాధ్యత తీసుకొని మన పిల్లల్ని కూడా మెరిట్గా వచ్చడానికి మీ అందరికీ ఒకటే తెలియాలి, మన ప్రభుత్వం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న టీచర్లు బాగా చదువుకున్న వాళ్ళు, మంచిగా చదువుకున్న వాళ్ళని మనం తీసుకుంటాం. కాబట్టి ఇతర ఇతర కారణాలు బట్టి గత ప్రభుత్వాలు ఎక్కడ ఏం పట్టించుకోక నిర్లక్ష్యం చేశారు. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ మేము బాధ్యతలు తీసుకు చూసుకుంటాం. మీరందరూ గవర్నమెంట్ స్కూల్స్కు పంపాలి. అక్కడ కూడా బాత్రూమ్లు కానీ అవన్నీ తప్పనిసరిగా కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్తూ, మా మగవాళ్ళ కంటే నా అక్కలు చెల్లెలకి బాధ్యత తెలుసు. మీరు ఇంట్లో నడతారు. కలెక్టర్ దగ్గర వేరే మీటింగ్లు పోతా ఉన్నా. తదుపరి కన్సల్ట్ అధికారులు, తహసీల్దార్ కానీ ఎండిఓలు కానీ మీ అందరికి చెక్కులు ఇస్తారు. తప్పనిసరిగా చెక్కులు తీసుకొని బ్యాంకులు వేసుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఎక్కడైనా మీకు ఇబ్బందులు అయితే ఆ భగవంతుని ప్రార్థిద్దాం కానీ ఇబ్బందులు కావద్దని తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి. అయినంత మటుకు మీ కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీరందరూ జాగ్రత్త వినాలి. వచ్చే సంవత్సరం మన పిల్లలు చదువుకోవడానికి నా అక్కలకు చెల్లెలకు, ఏ అమ్మ కూర్చుని ఒక్క నిమిషం,